ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. నూట ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనం. ఈ వచన భాగాన్ని గమనించినప్పుడు, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. అవును ప్రియులారా, ఈ యొక్క మాటలన్నీ కూడా ఇశ్రాయేలు జనాంగమును గురించి వ్రాయబడినాయి. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము దేవునికి అవిధేయులైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, అన్య జనాంగం యొక్క ఆచారాలను పాటిస్తున్నప్పుడు వారు ఐగుప్తీయులకు వారిని బానిసలుగా అప్పగించారు ప్రభు. ఆ బానిసలుగా అప్పగించబడినటువంటి వారు ఐగుప్తు దేశంలో అనేకమైనటువంటి శ్రమలు పడుతున్నారు. వారు సొంతంగానే వారు గడ్డి సమకూర్చుకొని ఐగుప్తీయులకు ఇటుకలు తయారు చేసేటువంటి గొప్ప పనిని వారికి అప్పచెప్పారు. అనుదినము ఇశ్రాయేలు జనాంగం విస్తరిస్తున్న కొలది వారి మీద భయంకరమైనటువంటి పని ఒత్తిడి వారి మీద ఉంచడం జరిగింది. వారికి ఐగుప్తు ఎలా ఉందంటే అగ్ని కొలిమిలాగా వారికి ఉన్నది. వారు ప్రభువుకి మొరపెడుతున్నారు, అయ్యా ఈ భయంకరమైనటువంటి వేదనను మేము భరించలేకపోతున్నాం, ఇక్కడ మేము భయంకరంగా కష్టపడవలసి వస్తుంది, మమ్మల్ని విడిపించవా, మాకు విడుదల దయచేయవా అని ప్రభువుకి మొరపెట్టినప్పుడు ప్రభువు వారి యొక్క ప్రార్థనను ఆలకించి తన సేవకుడైనటువంటి మోషేను వారికి విడుదల దయచేయడానికి పంపించినట్లుగా మనం గమనించవచ్చు. మోషే అనేకమైనటువంటి అద్భుత కార్యాలను ఫరో ఎదుట చేసి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని అక్కడి నుంచి విడిపించినట్లుగా మనం గమనించవచ్చు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండే వారిని విడిపించెను. అంతేకాదు, వారు ప్రయాణమై వెళ్తున్నప్పుడు భయంకరమైనటువంటి ఎర్ర సముద్రము ఎదురైనది. వారు అప్పటికీ మోషే మీద సనుగుతున్నారు, ఐగుప్తులో ఉన్నప్పుడైనా బాగుండేది, ఇక్కడికి వచ్చి అటు ఇటు కాకుండా ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో సైన్యం ఉంది, ఈ అరణ్యంలోనే మేము చావడానికి మమ్మల్ని తీసుకొచ్చామని వారు మోషేను సనిగినప్పుడు ప్రభు అంటున్నాడు, మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి, ఎందుకు అలా మొరపెడతావు, సాగిపో అన్నప్పుడు ఆరిన నేలగుండా వారు వెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి కష్టకాలమందు వారు మొరపెట్టినప్పుడు ప్రభు వారిని విడిపించాడు. అలాగే ఈనాడు కూడా తన యొక్క ప్రజల చుట్టూ ఆయన దూతను కావలిస్తున్నాడు. తన యొక్క ప్రజలు బాధపడుతుంటే చూసి ఊరుకోవడం లేదు, కానీ వారిని విడిపించడానికి దిగి వచ్చినటువంటి దేవుడిగా మనకు కనపడుతున్నాడు. ఆనాడు పేతురు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నాడని పేతురును పట్టుకుని చెరసాల్లో వేశారు. ఆ తర్వాత పస్కా పండుగ అప్పుడు అతనిని తీసుకొచ్చి చంపాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అటువంటి సందర్భంలో సంఘమంతా కూడా పేతురు యొక్క విడుదల కొరకు ప్రార్థించినట్లుగా మనం గమనించవచ్చు. పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
కానీ హేరోదు మాత్రం భయంకరమైనటువంటి కట్టుదిట్టము, తన యొక్క సైనికులను కాపలా ఉంచాడు. కానీ దేవుని యొక్క శక్తి ముందు మానవుని యొక్క శక్తి ఎందుకు పనికిరాదనేటువంటి సత్యాన్ని ప్రభు మళ్ళీ బయలుపరుస్తున్నారు ఇక్కడ. ఇక ప్రభుదూత అతని దగ్గర నిలిచెను, అతనిని త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని నుంచి ఊడిపోయాను. అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొని రమ్మన్నప్పుడు అతడు వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. క్షేమకరమైనటువంటి మార్గంలో పేతురికి విడుదల దయచేసి ఏ సంఘం అయితే ప్రార్థిస్తుందో అత్యాసక్తితో ఆ సంఘానికి దగ్గరగా వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన ప్రభు ప్రార్థన ఆలకించేటువంటి వాడు. తన యొక్క బిడ్డలు శ్రమ పడుతున్నప్పుడు చూసి ఆనందించేటువంటి దేవుడు కాదు, కానీ అతడు దగ్గరకు వచ్చి వారిని లేవనెత్తేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అందుకనే కష్టకాలంలో వారు మొర్రపెట్టినప్పుడు ఆయన వారిని విడిపించును అనేటువంటి మాటను చూడొచ్చు. కాబట్టి మనము కూడా ప్రభు కొరకు ఒకవేళ కష్టపడుతున్నామేమో, ప్రభు కొరకు నిందలు పడుతున్నామేమో, ప్రభు కొరకు శ్రమ పడుతున్నామేమో, అయితే ప్రభువుకి మొర్రపెట్టినప్పుడు ప్రతి శ్రమ నుంచి కూడా ఆయన విడుదల దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీవు నాకు మొరపెట్టు, నేను నీకు విడుదల దయచేస్తానని వాగ్దానం చేసావు ప్రభు. ఇదిగోనైనా వారి కష్టకాలంలో మీకు మొరపెట్టినప్పుడు నాయన వారికి ఇశ్రాయేలు జనాంగానికి విడుదల దయచేస్తావు. అలాగే నాయన పేతురుని చంపాలని హేరోదునైనా పేతురుని చెరసాల ఉంచినప్పుడు సంఘము సంఘము పేతురు విడుదల కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆ చెరసాల నుంచి నైనా క్షేమకరమైన మార్గంలో మళ్ళీ సంఘానికి నడిపించే ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మేము కూడా ఒకవేళ మీ నామం బట్టి శ్రమ పడుతున్నప్పుడు మీకు మొరపెట్టి విడుదల పొందేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.